ఇంకా భూమి స్పృహలోకి వచ్చిన వెంటనే శరత్చంద్ర వస్తారు చూడ్డానికి అని చెప్పి. ఇంకో భూమిని అడుగుతారు, ఏమ్మా ఎలా ఉంది అని చెప్పి. బాగానే ఉంది నాన్న అంటారు. నేను రేపు బయటికి వెళ్ళాను నాన్న అనుకొని అంటూ ఉంటుంది భూమి. ఎక్కడికి అన్న వెంటనే రేపు డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ ఓపెనింగ్ ఉంది కదా నాన్న, అందుకని చెప్పేసి వెళ్ళాలి నేను ఎలాగైనా సరే అని చెప్పి అంటే, లేదమ్మా నువ్వు అక్కడికి వెళ్ళడం నాకు ఇష్టం లేదు అని చెప్పి అంటూ ఉంటారు. ఉదయం అక్కడి నుంచి పెళ్ళి కొడుకు ఇలా చూస్తూ ఉంటాడు, ఎందుకండి అని చెప్పి. ఇప్పుడు భూమి ఒకతే కాదు, ఆ డ్యాన్స్ ఇన్స్టిట్యూట్కి భూమి గగన్ పేరు మీద ఉంది, అందుకని చెప్పి నాకు ఇష్టం లేదు అది ఓపెనింగ్కి భూమి వెళ్ళడం కూడాను. వాళ్ళిద్దరూ కలిపి చేయాలి ఏం చేయాలన్నా సరే. వాళ్ళు బయట జనాలు ఎలాగనుకుంటారో తెలుసు కదా, అందుకే వద్దు బాబు అని చెప్పి అన్న వెంటనే ఇంకా అబ్బాయి ఉదయ్ ఇలా అంటూ ఉంటాడు, నాకేం ప్రాబ్లం లేదండి, తన ఆశయం కదా, తన వెళ్ళి ఆ గగన్తో ఓపెనింగ్ చేసిన వాళ్ళిద్దరూ కలిపి చేసినా కూడా ఏమీ నాకు ఇబ్బంది లేదు అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇంకా భూమి గురించి చాలా గొప్పగా కూడా చెప్తాడు. తన ఫ్రీగా అందరికీ డ్యాన్స్ నేర్పించాలనుకుంటుంది, ఇక్కడ ఉన్న తన ఇన్స్టిట్యూట్లో పిల్లలు జాయిన్ అవ్వడానికి కూడా చాలామంది వస్తున్నారండి. తన గురించి ఒక పాప అయితే చాలా ఇదిగా నాట్యం చేసి తన త్వరగా కోలుకోవాలని దేవుడి ముందు నాట్యం చేసిందండి అని చెప్పి అందరూ చెప్తూ ఉంటారు ఇంక శరత్చంద్రకి. ఇంకా శరత్చంద్ర అవన్నీ వింటూ ఇలా ఉండిపోతాడు. ఇంకా భూమి కూడా షాక్ అయిపోతుంది ఆ అబ్బాయి ఉదయం మాటలకి. తన గురించి ఎంత ఇదిగా చెప్తున్నాడు, గగన్తో కలిసి తన ఓపెన్ చేయాలనుకున్న డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ చేసినా కూడా తనకి ఏమీ ప్రాబ్లం లేదని చెప్పి అన్నాడని చెప్పి. ఇంకా భూమి నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దామా ఫ్రెండ్స్, ఓపెన్ చేస్తుంది డ్యాన్స్ ఇన్స్టిట్యూట్. ఇంకా గగన్కి అక్కడ శారద కూడా చెప్తుంది కదా, ఓపెన్ పిల్లల గురించి అయినా నువ్వు భూమితో కలిసి డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ ఓపెన్ చేయాలి అని చెప్పి. అందుకని చెప్పి ఇంక వాళ్ళిద్దరూ కలిపి డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ ఓపెన్ చేయడానికి ఒకటవుతారా లేదా నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దామా friends. Thank you for watching my videos. Please subscribe my channel. దయించి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు నచ్చి.